అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికల తర్వాత తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ తాడిపత్రిలో ఉండడం లేదు, హైదరాబాద్కే పరిమితం అవుతున్నాడు అనే విషయం తెలిసిందే. ఇప్పుడు తాడిపత్రికి వస్తున్నాడు కేతిరెడ్డి పెద్దారెడ్డి అని తెలుసుకున్న టీడీపీ అనుచరులు కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరుల ఇల్లుని, కార్లని ధ్వంసం చేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి రాకుండా అడ్డుకోవడానికి చాలా ప్రయత్నించారు. తర్వాత అంత జోక్యం అంటే అంత కారు, ఇల్లు అంత ధ్వంసం చేసిన తర్వాత పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. తర్వాత పోలీసులు ఎంట్రీ ఇచ్చిన తర్వాత కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి రాకోకుండా నివారించారు. వాళ్ళు తాడిపత్రికి వస్తే ఇంకా గొడవలు ఎక్కువ జరుగుతాయంటూ మీరు తాడిపత్రికి రావడానికి కొన్ని రోజులు వీల్లేదంటూ కూడా పోలీసులు రిక్వెస్ట్ చేయడంతో కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి రాలేదు. సో ఇక్కడ టీడీపీ వాళ్ళు ఎలా అంటే అంత తాడిపత్రి అంటే మాదే అన్నట్టు పెద్ద గెలిచిన తర్వాత అది మరి ప్రజా మద్దతుతో గెలిచారో ఈవీఎంలతో గెలిచారో కానీ ఇంకా తెలియడం లేదు. ప్రజలైతే మేమైతే ఓట్లు వేయలేదు అంటున్నారు. మరి ఇది వాళ్ళకే తెలియాలి. ఇది ఇంకా చర్చ జరుగుతూనే ఉంది దేశంలో. అయినా వీళ్ళు ఇప్పుడు చెలరేగిపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ని చూసి రెడ్ బుక్ రాజ్యాంగము నడుస్తుందనే మనందరికీ తెలుసు. కానీ ఇలా ఒక మాజీ ఎమ్మెల్యేని ఇలా తన ఊర్లోకి రాకోకుండా ఇలా నివారించడం అనేది చాలా పెద్ద తప్పు. మరి దీన్ని ఇంకా ఎలాగ ఇంత దీన్ని మరి చంద్రబాబు నాయుడు నారా లోకేష్ స్పందిస్తారా లేదా చూడాలి. మరి ఇంత దౌర్జన్యం, ఇంత రౌడీయిజం, ఇంత బీహార్ కన్నా అధ్వానంగా మన ఏపీ తయారవుతుంది. సో ఒక మాజీ ఎమ్మెల్యేని తన సొంత ఊర్లోకి రాకుండా అడ్డుకోవడం ఏంటో, తన అనుచరుల ఇల్లు, కార్లు ధ్వంసం చేయడము, ఆస్తులు ధ్వంసం చేయడం అనేది నిజంగా ఇది త్వరలో ప్రజలు కూడా తిరగబడే రోజు వస్తుంది, వాళ్ళని తిరగబడి కొట్టే రోజులు కూడా వస్తాయి. కాబట్టి దీన్ని తొందరగా చంద్రబాబు నాయుడు పరిష్కరించి తన కార్యకర్తల్ని, నాయకుల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది అని ప్రజలు కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. చూడాలి మరి దీనిపైన స్పందిస్తారా లేదా. ఇప్పటికైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి రాలేదు, రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. తాడిపత్రికి వస్తే ఇంకా గొడవలు ఎక్కువ జరుగుతాయి అన్నట్టు ఇప్పుడు తాడిపత్రికి రాకుండా నివారించేశారు. చూడాలి మరి తర్వాత కేతిరెడ్డి పెద్దారెడ్డి మరి ఎప్పుడు తాడిపత్రికి వస్తారో.